Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు మన ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, చాలామంది నన్ను అడిగినటువంటి క్వశ్చన్ అనమాట. బైక్కి మొబైల్ ఛార్జర్ని ఇన్స్టాలేషన్ చేసుకోవడం వల్ల బైక్ యొక్క బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అయిపోయి డెడ్ అవుతుందా అని చెప్పేసి. సో ఈ యొక్క అపోహ అనేది చాలా మందికి ఉంటుంది. అసలు ఇది ఎంతవరకు నిజం, డెడ్ అవుతుందా అవ్వదా బైక్ బ్యాటరీ అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కొత్తగా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బైక్ అయినా సరే, ఎలాంటి మొబైల్ ఛార్జర్ అయినా సరే మనం ఇన్స్టాల్ చేసేటటువంటి పద్ధతులు వచ్చేసి రెండు ఉంటాయి అన్నమాట. సో ఈ రెండు పద్ధతుల్లో బైక్ యొక్క బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అవుతుంది అని చెప్పొచ్చు, అవ్వదు అని కూడా చెప్పొచ్చు. సో ఎలా చేస్తే అవ్వదు అనేది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ పద్ధతి కనుక మనం చూసుకున్నట్లయితే మొబైల్ ఛార్జర్ యొక్క పాజిటివ్, నెగిటివ్ రెండు వైర్స్ అయితే ఉంటాయన్నమాట. వీటిని డైరెక్ట్గా బైక్ యొక్క బ్యాటరీకి పాజిటివ్ పోల్కి, నెగిటివ్ పోల్కి, టర్మినల్కి కనెక్ట్ అయితే చేస్తారనమాట. ఇలా చేయడం చాలా ఈజీ మెథడ్. మెకానిక్ ఎవరైతే కనెక్ట్ చేస్తారో వాళ్ళకి ఈజీగా ఉండడానికి ఈ యొక్క ప్రాసెస్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే, బైక్ అనేది ఆన్లో ఉన్న ఆఫ్లో ఉన్న, బైక్ కీ ఇగ్నిషన్ అనేది ఆన్లో ఉన్న ఆఫ్లో ఉన్న కంటిన్యూగా బ్యాటరీ నుంచి మొబైల్ ఛార్జర్కి పవర్ అనేది వెళ్తూనే ఉంటుందన్నమాట. సో ఇలా వెళ్ళడం వల్ల బ్యాటరీ యొక్క పవర్ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి బ్యాటరీ అయితే డెడ్ అవుతుంది. ఈ యొక్క పద్ధతిలో మనం డెడ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే, మొబైల్ ఛార్జర్కి స్విచ్ అయితే పెట్టుకోవాలి. బైక్ ఆఫ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. బైక్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే స్విచ్ అనేది ఆన్ చేసుకొని ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. సో ఇలా కనెక్ట్ చేయడం అయితే కొంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి నేనైతే చెప్తాను. ఎందుకు అంటే ప్రతిసారి మనం స్విచ్ ఆన్లో ఉందో ఆఫ్లో ఉందో చూసుకోలేము. సో మనం బైక్ అనేది ఎక్కడ పార్క్ చేసినా లేదంటే కీ ఆఫ్ చేసి సైలెంట్గా వెళ్ళిపోయినా కానీ బైక్ అయితే ఆఫ్లో ఉంటుంది, కానీ బైక్ యొక్క బ్యాటరీ నుంచి మొబైల్ ఛార్జర్కి పవర్ అనేది కన్జ్యూమ్ అవుతూనే ఉంటుంది. సో ఇలా అవ్వడం వల్ల బ్యాటరీ అనేది మెల్లమెల్లగా డిశ్చార్జ్ అయిపోయి సో డెడ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మొదటి పద్ధతి. సో నేను రికమెండ్ చేసేది వచ్చేసి రెండో పద్ధతి అనమాట. రెండో పద్ధతి ఏంటి అంటే, డైరెక్ట్గా మొబైల్ ఛార్జర్ని బైక్ యొక్క బ్యాటరీకి కాకుండా ఇగ్నిషన్ కీ దగ్గర నుంచి వెళ్ళి పెట్టాలన్నమాట. సో ఇలా కనెక్ట్ చేసుకోవడం వల్ల బైక్ యొక్క కీ అనేది ఆన్ చేస్తేనే మొబైల్ ఛార్జర్కి పవర్ అయితే వస్తుంది. ఎప్పుడైతే బైక్ యొక్క కీని ఆఫ్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా పవర్ అనేది కట్ అవుతుంది మొబైల్ ఛార్జర్కి. సో ఇలా చేయడం వల్ల ప్రతిసారి మనం స్విచ్ అనేది ఆన్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. మొబైల్ ఛార్జర్కి ఎలాంటి స్విచ్ కూడా ఇన్స్టాలేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైతే బైక్ ఆన్లో ఉంటుందో అప్పుడు మాత్రమే ఆ యొక్క ఛార్జర్కి పవర్ అయితే వస్తుంది. బైక్ కీ అనేది టర్న్ ఆఫ్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మొబైల్ ఛార్జర్ కూడా ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి రెండో పద్ధతి. ఇక మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఏంటి అంటే ఈ రెండు పద్ధతిలో ఎలా కనెక్ట్ చేసినా కానీ మనకు పవర్ అనేది కన్జ్యూమ్ అయ్యేది బైక్ యొక్క బ్యాటరీ నుంచేలే కదా, ఈ యొక్క బ్యాటరీ అనేది డెడ్ అవుతుంది కదా అని చెప్పేసి మీకు అయితే ఒక డౌట్ రావచ్చు.
ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీరు బైక్ తీసుకున్నప్పటి నుంచి వెళ్ళి బైక్ యొక్క బ్యాటరీ యూజ్ చేసి ఎన్నోసార్లు సెల్ఫ్ అయితే చేస్తుంటారు. కానీ బైక్ యొక్క బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అవ్వకుండా ఎప్పుడు ఛార్జింగ్లో ఎలా ఉంటుంది? సో మీకు ఈ డౌట్ అయితే రావచ్చు. ఏంటి అంటే, మన బైక్ ఎప్పుడైతే స్టార్ట్ చేసి రన్నింగ్లో యూజ్ చేస్తూ ఉంటామో, ఇంజన్ ఎప్పుడైతే ఆన్లో ఉంటుందో అప్పుడు ఇంజన్లో నుంచి వెళ్ళి థర్టీన్ నుంచి వెళ్ళి ఫోర్టీన్ వోల్ట్ పవర్ అయితే మనకు అవుట్పుట్ అయితే వస్తూ ఉంటుంది డీసీ. ఈ యొక్క అవుట్పుట్ రావడం వల్ల బ్యాటరీ అనేది ఎప్పుడైతే మనం సెల్ఫ్ చేసి ఇంజన్ ఆన్ చేస్తామో అప్పుడు ఇంజన్ నుంచి వచ్చే పవర్తోనే బ్యాటరీ అనేది మళ్ళీ ఛార్జింగ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బైక్ ఇంజన్ ఆన్లో ఉంది అంటే మనం బైక్కి యూజ్ చేసేటటువంటి ఛార్జర్ కానీ, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ, లేదంటే బైక్ యొక్క ఇండికేటర్స్ కానీ, లైట్స్ కానీ, హారన్ కానీ అన్ని బ్యాటరీ మీద అయితే వర్క్ అవ్వవు. ఇంజన్లో నుంచి వచ్చేటటువంటి పవర్ మీదకి వెళ్ళి వర్క్ అవుతాయి. ఎప్పుడైతే మనం ఇంజన్ ఆఫ్ చేసి కీ ఆన్ చేసి యూజ్ చేస్తామో అప్పుడు మాత్రమే బ్యాటరీ యొక్క పవర్ అయితే కన్జ్యూమ్ చేసుకుంటాం అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఒకవేళ మొబైల్ ఛార్జర్ని బైక్కి ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఇగ్నిషన్ దగ్గర నుంచి కనెక్ట్ చేయమంటే వాళ్ళు చేస్తారు. ఒకవేళ ఏ విధంగా చేయాలో మీరే చేసుకుంటా అంటే నేను ఆల్రెడీ రెండు వీడియోస్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఎండ్ స్క్రీన్లో రెండు అయితే ఇస్తాను, మీరైతే వెళ్ళి చూడొచ్చు. సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్, మీకున్న డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.